వ్యాయామం లేకపోవటమే. అసలు చాలామంది శాస్త్రాలను సక్రమంగా పరిశీలించకపోవడం వల్ల మనకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఎవడేమనుకున్నా పర్వాలేదు, మేము ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పవలసిందే. ఎందుకో తెలిసినా, మోక్షం కోరుకునేటటువంటి వాళ్ళు గర్భవతి వల్లే ప్రదక్షిణ చెయ్యాలి. అలా కాకుండా కొన్ని కోరికలు ఉన్నవాళ్ళు వేగ ప్రదక్షిణం కుర్యాత్ అన్నారు. అంటే బాగా వేగముగా ప్రదక్షిణ చెయ్యాలి. ఆ వేగ ప్రదక్షిణ అనేది పోయింది. ఇప్పుడు ఎంతసేపు నెత్తి మీద కుండ పెట్టుకున్న గర్భవతిలాగే ఆ ఒక్కటే శ్లోకం తెలుసు, ఇక మిగతా శ్లోకాలు తెలియవు, చదవరు. యమస్మృతి చదవమనుండోసారి అప్పుడు తెలుస్తుంది. యమస్మృతిలో పెళ్లి కావలసిన స్త్రీలు గంటకి ఇరవై మైళ్ళ వేగంతో ప్రయాణం చేసినట్లుగా చుట్టూ ప్రదక్షిణ చేస్తే, పరిగెత్తుకుంటూ ప్రదక్షిణ చేస్తే, మరీ పరిగెత్తను కాదు, అంత వేగంగా ప్రదక్షిణ చేస్తే తొందరగా పెళ్ళవుతుందని చెప్పారు. నవగ్రహాలకి ఇరవై నుంచి ఇరవై ఐదు మైళ్ళ వేగముతో నూట ఎనిమిది ప్రదక్షిణలు నవధాన్యములు చేత్తో పుచ్చుకుని చేసి ఆఖరణ ఈ నవధాన్యాలు నవగ్రహాల మీద జల్లితే అటువంటి వాడికి తక్షణం గ్రహానుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇలా ఎన్నో కొన్ని విశేషాలు ఉన్నాయి. అన్నీ పాటించాలి మనం, వీలుని బట్టి అన్నమాట. ఎప్పుడు ఏది ఉపయోగం అది చెయ్యాలి. ఇప్పుడు ఉదాహరణకి తూర్పు దిక్కుకి తిరిగి పూజ చేసామనుకోండి, అటువంటి వాడికి బాగా అత్యద్భుతమైన గృహ సముదాయాలు కలుగుతాయి. పడమరకి తిరిగి మనం పూజ చేస్తే సంపదలు లభిస్తాయి. ఉత్తరం కేసి తిరిగితే జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. దక్షిణం కేసి తిరిగి తపస్సు చేస్తే మోక్షం వస్తుంది. కాబట్టి దక్షిణం తిరిగి కూడా పూజ చేయవచ్చు. కానీ దక్షిణమున కేసి తిరిగి పూజ చేయటం వల్ల వైరాగ్యం వస్తుంది కనుక ఇంట్లో పెళ్ళాం బిడ్డల మీద వ్యామోహం పోతుంది, లేదా భార్యకి భర్త మీద వ్యామోహం పోతుంది. సంపదలు విడిచిపెట్టి గోచిగుడ్డ పెట్టుకుని ఏ పేచీ లేకుండా అడవికి పోతాడు. అందుకని దక్షిణం వద్దురా అన్నారు తప్ప అది నిషిద్ధం కాదక్కడ. ఇది క్రమంగా ఏమవుతోంది, బాగా జగద్గురువులైన వాళ్ళ దగ్గర తప్ప విద్యలు క్రమంగా దూరం అవుతున్నాయి. అరకొరగా ఏ రామాయణం పుస్తకం ఆ రెండు శ్లోకాలు దానికి ఎవడో రాసిన వ్యాఖ్యానమే తప్ప వీళ్ళు చదవాలనే ఓపిక కూడా పోతుంది. అక్కడొస్తోంది ఇబ్బంది అనమాట. దాంతో ఎవడికి వాడు అదిగో వేగంగా ప్రదక్షిణ చేయకూడదట అండం. ఈ వేగంగా ప్రదక్షిణ చేయొచ్చని చెప్పిన యమధర్మరాజు గారి శ్లోకాలు పక్కకు పోతున్నాయి మనకి. అటువంటి స్థితి ఎందుకు వస్తుందంటే కలియుగంలో మందబుద్ధి బలులు, మన బుద్ధి బలం తగ్గుతూ ఉండడం వల్ల. అందుకని శంకరాచార్యులు వారి చరిత్ర జాగ్రత్తగా చదవాలి, ఆయన శ్లోకాలు కూడా జాగ్రత్తగా చదవాలి. అప్పుడు అర్థమవుతుంది మనకన్నమాట.